పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. ఉదయం వాతావరణం చల్లగా ఉండడంతో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గోదావరిఖని జూనియర్ కాలేజీలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ సిబ్బందికి గానీ ఓటర్లకు గానీ ఎలాంటి అసౌకర్యం కలిగినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సూచించారు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉందని, ఓటర్లను ప్రభావితం చేసేందుకు ఎవరు ప్రయత్నించినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సిపి సూచించారు.
ఇటువంటి ఎన్నికల సందర్భంలో నేను పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా ఈరోజు నేను నా సతీమణితో సహా మా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని తమ యొక్క ఓటు విలువను కాపాడాల్సిన అవసరం అయితే ఉంది. ఓటు వేసేటప్పుడు
ఫోన్
మంచి చెడ్డలు ఆలోచించి, అదేవిధంగా ఎవరు గెలిస్తే న్యాయబద్ధంగా ప్రజల పక్షాన నిలబడి మరి ఏ సమస్యకైనా ప్రజలకు సహకారంగా ఉంటారో ఆలోచించి మరి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఇది.
ఫోన్.
అందుకే ఓటు ఎవరికో ఒకరికి వేయాల్సిందే, కానీ ఆ వేసే ఓటు చాలా వాల్యుబుల్గా, మీరు వేసే ఓటు రేపు రానున్నటువంటి కాలంలో మంచి ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
అందరూ ప్రజలందరూ తమ తమ ఓటు హక్కుని ప్రశాంతంగా నిర్భయంగా వినియోగించుకోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాము. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తము, తర్వాత పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్లో రెండో డిస్ట్రిక్ట్ సంబంధించి అన్ని అడ్మినిస్ట్రేషన్ పరంగా, తర్వాత పోలీస్ పరంగా అన్ని ఏర్పాట్లు చేసి మీకు అందరికీ ఆ ఫెసిలిటీ కలిగించడానికి అంతా ఈరోజు వాతావరణం కూడా మనకు సహకరిస్తుంది, చాలా కూల్గా ఉంది. దీంట్లో భాగంగా మార్నింగే అన్ని మాక్ పోలింగ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత ప్రశాంతంగా అన్ని మాక్ పోలింగ్ కంప్లీట్ అయింది. ఒక 2 ప్లేసెస్ మాత్రం కొద్దిగా ఈవీఎంస్ కొద్దిగా ఉంటే మళ్ళీ ఇమీడియట్గా 5-10 మినిట్స్లో రిప్లేస్ చేయడం జరిగింది.